హలో అండి అందరికీ, welcome to Amelia's Kitchen. ఈరోజైతే మన వీడియో వచ్చేసి batani capsicum టమాటా మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూసుకుందాం. చాలా ఈజీగా 10 మినిట్స్లో అయిపోయే కర్రీ అండి. ఫస్ట్ దీనికోసం మనమైతే ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. మంచిగా అవి చిట్టుపట్లాడుతున్నప్పుడే మనం ఉల్లిగడ్డ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా మనకి ఇలా కొంచెం మగ్గగానే మనం పచ్చి batani వేసుకోవాలి. పచ్చి batani కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని, అలాగే కొంచెం సరిపోయినంత ఉప్పు వేసుకొని, మనం ఎంతైతే కారం తినగలమో అంతే కారం వేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుకుంటే capsicum టమాటా batani curry రెడీ అయిపోతుంది. ఇది కొద్దిగా వేగిన తర్వాత మంచిగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి ఫస్ట్. ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. Capsicum టమాటా batani masala curry రెడీ అయిపోతుంది చాలా ఈజీ ప్రాసెస్లో. ఇవి కొద్దిగా మగ్గనివ్వాలి. చూసారు కదండి, మనకి ఇలా ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి capsicum కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. capsicum మనకి చాలా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ దీంట్లో మనం మసాలాలు అన్నీ కూడా వేసేసాం. ఫైనల్గా మనకి కర్రీ అయితే ఈ విధంగా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు లాస్ట్లో ఫినిషింగ్ టచ్ వచ్చేసి నేను కొద్దిగా కస్తూరి మేతి కూడా వేస్తున్నాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. మంచిగా ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే. నేనైతే దీంట్లో అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదండి. ఓన్లీ టమాటోలో ఉన్న వాటరు, క్యాప్సికంలో ఉన్న వాటరే ఈ విధంగా చక్కగా రెడీ అయిపోయింది కర్రీ. ఈ కర్రీని మనమైతే మంచిగా చపాతీలో కానీ, రోటీలో కానీ, లేకపోతే బగారా రైస్లో కానీ, నార్మల్ రైస్లో కూడా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీలు capsicum masala curry రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి మన పచ్చి బఠానీ capsicum masala curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my video.